కేంద్రంలో అధికారంలో ఉన్నామనే అహంకారంతో కాంగ్రెస్ నాయకులపై మోదీ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతోందని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి మండిపడ్డారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై పెట్టిన కేసు ఎత్తేసే వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. సిద్దిపేటలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ కోర్టులో ఛార్జ్షీట్ నమోదు చేయడానికి నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మోదీ, అమిత్ షాల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా దేశ సేవ కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన చరిత్ర రాహుల్ గాంధీ కుటుంబానికి ఉందన్నారు. అలాంటి కుటుంబాన్ని మోదీ మానసికంగా వేధిస్తున్నారన్నారు. ఎలాంటి తప్పు చేయకుండా మోదీ ప్రభుత్వం కావాలనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను ఇరికిస్తున్నారన్నారు. అధికారం దుర్వినియోగం చేస్తున్న మోదీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పే రోజులు అతి త్వరలోనే వస్తాయన్నారు. వెంటనే ఇరువురిపై అక్రమంగా దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దాస అంజయ్య, సతీష్ గౌడ్, పుట్ల యేసు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి పైన, అదేవిధంగా లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ గారి పైన పెట్టినటువంటి అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి. ఎత్తివేయడమే కాదు, రాహుల్ గాంధీ గారి కుటుంబం, అది సోనియా గాంధీ గారి కుటుంబానికి, అదేవిధంగా ఈ భారతదేశానికి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాస్తవానికి సోనియా గాంధీ గారి కుటుంబము ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబము. ఇట్లాంటి వాళ్ళను అగౌరవపరుస్తూ ఈ ఈడీ కేసులు, నేషనల్ హెరాల్డ్ కేసులో వీళ్ళని అక్రమంగా ఇరికించడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయము. వాస్తవానికి ఈ మోడీ, కేడీ ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కూడా వాళ్ళకు మద్దతు పలుకుతూ కాంగ్రెస్ పార్టీని బదనాం చేసేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు ముందటిస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రజలు క్షమించరు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళకు గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ,
శ్రీమతి సోనియా గాంధీ గారి మీద, మరి రాహుల్ గాంధీ గారి మీద మరి ఈ మోడీ, అమిత్ షా మరి ఈడీ కేసులు పెట్టుడు అది సిగ్గుమల్లె తాళమని చెప్పి నేను అడుగుతున్నాను. కాకపోతే ఏంటంటే ఇలా రాజ్యానికి భారతదేశంలో ఇలా సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఇలా ప్రాణాలు అర్పించి మరి భారతదేశాన్ని కాపాడిన నాయకులు వాళ్ళు. మరి మోడీకి మరి ఇలాంటి కేసులు పెట్టుకుంటా పోతుంటే మరి చూసి ఊరుకోమని చెప్పి మేము మహిళా కాంగ్రెస్ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మరి ఈ పెట్టిన ఏడీ కేసులు అయితే ఏవైతే ఉన్నాయో అవి వెనక తీసుకోకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర రూపాలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, మహిళా కాంగ్రెస్ నుంచి కానీ, యూత్ కాంగ్రెస్ నుంచి కానీ, మహిళా విభాగం కానీ.